వర్షం ప్రారంభమైంది. సాయంత్రం అవుతుంది. సాయంత్రం భారీగానే అయితే వర్షం అయితే కురుస్తుంది. గత పదిహేను నిమిషాల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం అయితే కురుస్తుంది. మనం వర్షం యొక్క విజువల్స్ చూడండి. ఓ వాతావరణ శాఖ ఇప్పటికే వెల్లడించింది, రెండు రోజుల పాటు భారీ ఎత్తున వర్షాలు కురుస్తాయని చెప్పింది. చెప్పిన ప్రకారమే వర్షాలు అయితే ఈరోజు మధ్యాహ్నం ఎండ ఉన్నప్పటికీ ప్రస్తుతం అయితే భారీ ఎత్తున వర్షం అయితే కురుస్తుంది. మనం ప్రస్తుతం సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలంలోని బర్దిపూర్లో ఉన్నాం. బర్దిపూర్ నుంచి లైవ్లో ఉన్నాం. ఎటు చూసిన వర్షమే, ఎటు చూసిన వర్షమే, ఎటు చూసిన వర్షమే. వర్షం వర్షం వర్షం. ఒకటే ఒకటే ఒకటే. లైవ్లోకి ఎక్కువ మంది రాలేరు, వస్తారేమో చూస్తున్నా. ఒక్కరే లైవ్లో ఉన్నారు. Yes Dattu, welcome to D Volgas. Dattu, thank you.
భారీ ఎత్తున వర్షం అయితే కురుస్తుంది. నేనైతే లైవ్ వస్తున్నాను, నానిపోయే అవకాశం ఉంది. ఎక్కడ కూడా చెట్లు మొత్తం మునిగిపోయినాయి. ఇది శివాలయము, శివాలయం పక్కన దత్తాత్రేయ ఆలయం ఉంది. ఆలయం పై భాగం నుంచి మనకు కనిపిస్తుంది ఏ విధంగా వర్షం అయితే కురుస్తుందో మనకు తెలుస్తుంది. గత ఐదు రోజుల నుంచి భారీ ఎత్తున వర్షాలు అయితే కురుస్తున్నాయి. గత కొన్ని రోజులుగా వర్షాలు అయితే రాలేవు, ప్రస్తుతం అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే వాతావరణ శాఖ ముందే హెచ్చరించింది, లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యే అవకాశం ఉంది. సాయంత్రం వచ్చిన వర్షం అయితే వెళ్ళదని, తగ్గదని వినికిడి చెప్తుంటారు పెద్ద మనుషులు. మీ ప్రాంతంలో వర్షం పడుతుందో లేదో చెప్పండి, కామెంట్ చేయండి బాబు. ఎస్, తొమ్మిది మంది వచ్చారు. కామెంట్ చేయండి, వర్షం పడుతుందో లేదో అక్కడ.
భారీ వర్షం అయితే కురుస్తుంది బర్దిపూర్లో. ఈ వర్షానికి కామెంట్ కూడా వస్తలేదు, ఎందుకంటే పదకొండు మూడు నాలుగు రోజుల నుంచి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్తే బాగుండదు కాబట్టి చెప్పడం లేదు. పదకొండు మంది ఉన్నారు, కామెంట్ చేయండి please.
What is this?
Live ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మా లైవ్ ఎక్కడి వరకు అయిందో చూస్తాం, తెలుసుకుంటాం. బర్దిపూరేనా? వేరే దగ్గర వర్షం లేదా?
పదహారు మంది ఉన్నారు, ఒక్కరు కూడా లైక్ చేయట్లే. ఎందుకు బాగాలేదా వీడియో? వర్షం బాగుండదు కదా. వర్షాలు లేనప్పుడు అనేక మంది రకరకాల పూజలు నిర్వహించి వర్ణయాగము, కప్పల పెళ్ళి, గంగా పూజ ఇలాంటి అనేక రకాల పూజలు నిర్వహించి ప్రస్తుతం వీడియో పెడుతుంటే, వర్షం పడుతుంటే ఒక్కరు లైక్ కొట్టకుండా వీడియో గపామని చూస్తున్నారు. ఎంత విచిత్రం ఉండొచ్చు మీరు. మస్తు వర్షం అయితే పడుతున్నది. వర్షం ఏమాత్రం తగ్గడం లేదు. ఎందుకంటే కొద్దిగా స్టార్టింగ్లో కొద్దిగా ఉన్నప్పటికీ ఇప్పుడు అయితే మరింత జోరైందని చెప్పొచ్చు. వర్షం భారీ ఎత్తున కురుస్తుంది. ఈ సౌండ్ అనేది రీసౌండ్ వస్తుంది మనకు. ఇక్కడ వైదిక పాఠశాల పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, నానిపోతూ ఉన్నారు. మనం విజువల్స్ వల్ల చూస్తున్నాం పిల్లగాడు ఎట్లా ఉరుకుతుండో. వర్షం అయితే అత్యంత భారీ ఎత్తున ఉంది. వర్షం తగ్గే అవకాశం లేదు. మిత్రులారా కామెంట్ చేయండి, మీరు ఎవ్వరు చేయట్లేదు, ఇది మంచి పద్ధతి కాదు. విచిత్రంగా వర్షాన్ని చూపిస్తున్నాం మేము. ఎంత భారీ ఎత్తున కురుస్తుందంటే వర్షం అస్సలు తగ్గేది లేదంటున్నది. సౌండ్ వస్తుందా లేదా, వినబడుతుందా లేదా సౌండ్? దత్తు,
గాడి ఏ మోటే రే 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 మెల్లగా.
వాతావరణ శాఖ ముందే హెచ్చరించింది, భారీ ఎత్తున వర్షాలు అయితే ఉన్నాయి. ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు వర్షాలు ఉన్నట్టు మనకు సమాచారం ఉన్నది. వర్షం అయితే భారీ ఎత్తున కురుస్తుంది. ఎవరు కామెంట్ అయితే చేయట్లేదు, దానికి నేనేం చేయలేను. లైవ్ అయితే కట్ చేసే అవకాశం అయితే ఉంది. మీరు ఏంటన్నా చూసుకోండి, ఎక్కడన్నా పోండి, ఇళ్ళలో కూర్చొని చూసుకుంటా మీకు ప్రత్యక్షంగా వర్షాన్ని చూపిస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కామెంట్ రూపకంగా కామెంట్ చేయకపోతే ఎట్లా, లైక్ కొట్టకపోతే ఎట్లా? లైక్ అయినా చేయండి కదా, ఒకటి డబల్ క్లిక్ చేస్తే లైక్ వస్తుంది కదా. విచిత్రంగా ఉన్నారు పోండి.
Wow, super. ఇది దత్తాత్రేయ స్వామి ఆలయ గోపురము. గోపురం మీద వర్షం ఏ విధంగా పడుతుందో చూడొచ్చు. రేపు రేపటి నుండి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. ముందస్తుగానే వరుణదేవుడు కరుణించినట్టు, భక్తులకు అభయం ఇచ్చినట్టుగా, ఆయన రైతులకు అభయం ఇచ్చినట్టుగా వర్షాన్ని అయితే కుండపోతు వర్షాన్ని కురిపిస్తుందని చెప్పొచ్చు. ఎవ్వరు పెరగడం లేదు, వ్యూస్ అయితే రావడం లేదు. ముగ్గురు వచ్చారు, ఇక తక్కువ అయిపోతే కట్ చేసేస్తా.
ఆకాశం మొత్తం మేఘామృతం అయిపోయింది. నల్లటి మబ్బుల నుంచి వర్షం అయితే కురుస్తుంది. వర్షం అయితే భారీ ఎత్తున కురుస్తుంది. వర్షాన్ని కంటిన్యూ చేయలేము, ఎందుకంటే నేను నానిపోయే పరిస్థితి ఉంది కాబట్టి. మీరు మా ఛానల్ను ఆదరిస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఉంటాను. మళ్ళీ రేపు అమావాస్య సందర్భంగా ఝరాసంగం కేతకి సంగమేశ్వర స్వామి దేవాలయం నుంచి లైవ్ ఇస్తాను. తప్పకుండా భారీ ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అక్కడి నుంచి లైవ్ ఇస్తాను. తప్పకుండా మీరు ఆదరించండి, దీవించండి. Thank you. Me Sangameshwar. Bye, Tata.